నమస్తే అండి, నేను అపరాజిత 19. నేను మీకు మా భీమవరం పంచారామ క్షేత్రం గునుపూడి గ్రామదేవత శ్రీ ఆదిలక్ష్మి అమ్మవారు మహిషాసుర మర్దిని అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. చాలా సుందరంగా ఉన్నారు. ఆలయమంతా రంగురంగుల గాజులతో పసుపు కొమ్ములతో అలంకరించారు. దసరా నవరాత్రుల్లో రోజుకొక అవతారంలో మనకు కనిపిస్తారు. నవరాత్రుల తర్వాత ఆదివారము అఖండ అన్న సమారాధన ఏర్పాటు చేసినారు. ఈ ఆలయము భీమవరం జంక్షన్ రైల్వే స్టేషన్కు 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలా బస్టాండ్ కూడా అదే దూరంలో ఉంటుంది. చంద్ర ప్రతిష్ఠ అయిన శ్రీ సోమేశ్వర ఆలయము దగ్గరలోనే ఉంటుంది. ఈ ఆలయంలో ఉగాదికి, ఆషాఢమాసంలో, శ్రావణ మాసంలో, దసరా నవరాత్రులలో రంగరంగ వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. అమ్మవారి జాతర చాలా విశేషంగా జరిపిస్తారు. ఆసాదులు, గరగర నృత్యాలు, రకరకాల వేషధారణలు వేసుకుని వేపాకులు చేత పట్టుకుని గునుపూడి గ్రామమంతా ఊరేగిస్తారు. భీమవరంలోని గునుపూడి ఏరియా అంతా ఆదిలక్ష్మి అమ్మవారికి నైవేద్యాలు సమర్పిస్తారు. అమ్మవారికి గాజులు, చీర, జాకెట్టు, పసుపు కుంకుమలు సమర్పించి మొక్కులు తీర్చుకుంటారు. బస్టాండ్ ఏరియా దగ్గర నుంచి మావుళ్ళమ్మ అమ్మవారిని గ్రామదేవతగా కొలుస్తారు. మా భీమవరం అమ్మవార్లిద్దరూ చాలా సుందరంగా భక్తులకు దర్శనమిస్తారు. పంచారామ దర్శనానికి వచ్చినప్పుడు అమ్మవార్లను తప్పకుండా దర్శించండి. ఆషాఢమాసంలో అమ్మవారికి సారె సమర్పిస్తారు. ఆ ఉత్సవము చాలా కన్నుల పండుగగా నిర్వహిస్తారు. భక్తులు కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి శ్రీ ఆదిలక్ష్మి అమ్మవారు. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. మహిషాసుర మర్దిని అవతారము వీక్షించండి. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.